గత పాలకుల నిర్లక్ష్యంతో అభివృద్ధి వెనుకబడిన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఈ ప్రాంత ప్రజలందరూ, వ్యాపారస్తులు సహకరించాలని రామగుండం MLA మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. గోదావరి ఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మంగళవారం కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజుల పాలన పూర్తయిన సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అంతకుముందు బీఆర్ఎస్ పార్టీకి చెందిన దాదాపు 40 మంది ముఖ్య నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిలో చెరుకు బుచ్చిరెడ్డి, మోహిత్ సన్నీ, కాంపెల్లి సతీష్, బెల్లంకొండ రవీందర్, గుంపుల ఓదేలు యాదవ్, ఎండి హమీద్, కొల్లిపాక వీరస్వామి, బిక్కినేని నరసింగరావు, కూల వెంకటేశ్వర్లు, మహంకాళి అంజయ్య, దాసరి ఎల్లయ్య, ముజాయిద్, జిగురు మల్లేష్, చెరుకు తిరుపతి రెడ్డి, మహేందర్, మహమ్మద్ హుస్సేన్, పులి మహేష్, పొగాకుల కుమరయ్య, కుక్కల రాజన్న, కెంగర్ల మల్లారెడ్డి, మిట్టా తిరుపతి, వేళగోపు రాములు గౌడ్, సుధాకర్ రెడ్డి, కుంటా సతీష్, సమాండ్ల సంజీవ్, కుంటా శ్రీనివాస్, ఆకుల రవి, రంగు బ్రహ్మం, లక్ష్మారెడ్డి, నర్సింగ్ తదితరులు ఉన్నారు. చేరికల అనంతరం ఎమ్మెల్యే విలేకరులతో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మన పిల్లల బ్రతుకులు బాగుపడతాయని పార్టీ జెండాలు పక్కన పెట్టి అంతా ఉద్యమంలో పాల్గొంటే గద్దెనెక్కిన ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ ప్రజలను మోసం చేసి రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా తయారు చేశారని దుయ్యబట్టారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన 100 రోజుల్లోనే రాష్ట్రాన్ని గాడిలో పెట్టి సంపదను సృష్టించి ఇచ్చిన 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలను నెరవేర్చడం జరిగిందన్నారు. రామగుండం నియోజకవర్గానికి రామగుండం కార్పొరేషన్కు 100 కోట్ల టీయూఎఫ్ఐడి నిధులు, 100 కోట్ల అమృత్ నిధులు, మరో 40 కోట్ల సిఎస్ఆర్ నిధులు, డిఎంఎఫ్టి నిధులు, ఇతర నిధులు తీసుకురావడం జరిగిందన్నారు. అలాగే రామగుండంను మునుపటి మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా మార్చాలన్న తన కలను నెరవేర్చే దిశగా ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి 1 into 800 మెగావాట్ల పవర్ ప్రాజెక్టుకు అనుమతులు తీసుకురావడం జరిగిందన్నారు. ఎన్టీపీసీలో 3 into 800 మెగావాట్ల పవర్ ప్రాజెక్టును తీసుకురావడానికి ప్రభుత్వ పెద్దలతో పోరాటం చేస్తానని, తప్పకుండా తీసుకువస్తానని తెలిపారు. రామగుండం, అంతర్గాం, పాలకుర్తి మండలాల్లోని గ్రామాల 17,000 ఆయకట్టు నీరందించడానికి 350 కోట్లతో కొత్త లిఫ్ట్ ఇరిగేషన్ను తీసుకురాబోతున్నామని తెలిపారు. 50 కోట్లతో గోదావరి ఖని చౌరస్తా, లక్ష్మీనగర్ వ్యాపార కూడలి అభివృద్ధి పనులను చేపట్టనున్నామని తెలిపారు. అభివృద్ధికి సహకరించడానికి పార్టీలో చేరిన నాయకులందరికీ స్వాగతం తెలిపారు. రాజీవ్ రహదారి పొడవునా తప్పకుండా సర్వీస్ రోడ్డును ఏర్పాటు చేస్తామని, గతంలో తీసిన డ్రాలో అర్హులైన నిరుపేదలందరికీ డబుల్ బెడ్రూమ్స్ ఇస్తామని తెలిపారు. తన పదవీ కాలంలో 20,000 మందికి ఇళ్లను ఇప్పిస్తానన్నారు. విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్ కోసం తిలక్ నగర్ పాత సింగరేణి స్కూల్ భవనంలో 2 కోట్ల రూపాయలతో స్కిల్ డెవలప్మెంట్ భవనాన్ని నిర్మించబోతున్నామని ఎమ్మెల్యే వెల్లడించారు.
కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న తీరుకు రామగుండానికి మళ్ళీ పూర్వవైభవం వస్తుందనే ఒక సంకల్పంతో, ఆశతో ఖచ్చితంగా మేము కూడా ఆ అభివృద్ధి పథంలో మేము సైతం అని చెప్పి ఈరోజు పార్టీలకు వచ్చిన వారందరికీ కూడా ఘనంగా ఆహ్వానం పలుకుతూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మీకు అందరికీ తెలిసిన ప్రముఖ నాయకులు, మన అందరి ఇష్టమైన నాయకులు శ్రీధర్ బాబు గారి సహకారంతో, మరి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి సహకారంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి నేను శాసనసభలో అనేక మార్లు చెప్పినటువంటి అంశాలను గుర్తు చేసుకొని ప్రతి ఒక్క అంశాన్ని నెరవేర్చే కార్యక్రమంలో భాగంగా ముందుగా కార్పొరేషన్ల అధికారంలో మార్పిడి, తర్వాత టీయూఎఫ్ఐడిసి కింద 100 కోట్లు నిధులు మంజూరు చేయడం, దాని తర్వాత తిరిగి వెళ్ళిపోయిన అమృత్ని ఈ రాష్ట్రంలో 1150 కోట్ల అమృత్ స్కీమ్ కొత్త స్కీమ్ని తీసుకొచ్చి దాంట్లో భాగంగా మొదటి విడతగా 100 కోట్ల రూపాయలు ఇక్కడ ఇచ్చినటువంటి చరిత్ర, టెండర్లు కూడా పూర్తయిన విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు 10 కోట్ల రూపాయలు మా స్పెషల్ ఫండ్తో పాటు డిఎంఎఫ్టీకి సంబంధించిన 10 కోట్లు కూడా ప్రత్యేకంగా ఇవ్వడం జరిగిందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు 2 కోట్లు సిఎస్ఆర్ నిధులు కూడా ఇవ్వడం జరిగిందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు రూరల్కు దాదాపు 30 కోట్ల రూపాయలు డిఎంఎఫ్టి, ఈజీఎస్ 4 కోట్లతో కలిపి 34 కోట్ల రూపాయలు ఇచ్చిన విషయాన్ని కూడా మీకు గర్వంగా తెలియజేస్తా ఉన్నాం. రూపకల్పన చేసి 350 కోట్లతో లిఫ్ట్ ఏర్పాటు చేయబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు నేను గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. దీనికి కారణం ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ప్రత్యేకమైనటువంటి ఒక సంకల్పంతో మన ప్రాంత అభివృద్ధికి సహకరించిన విషయాన్ని మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. అందరి సహకారం కోరుతున్నా, ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబ సహకారం కోరుతున్నా. మన ఊరు బొందలగడ్డ మార్చిన గత పాలకులకు మరి ఈ ప్రాంతంలో వ్యాపార కేంద్రాలను, వ్యాపారాన్ని, బిజినెస్ సెంటర్స్ని, వ్యాపారస్తులను ప్రోత్సహించాలంటే ఇక్కడ అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. దానికి ప్రభుత్వం ఇవాళ దాదాపు 100 కోట్ల నిధులు అవసరం అనుకుంటే ఇంకో 100 కోట్ల నిధులు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంది. అలాంటప్పుడు మనం మన నగరాన్ని మనము పెంచుకోకపోతే మనం నష్టపోతాం అనే అంశాన్ని ప్రతి ఒక్కరు ఆలోచించాలి. స్వార్థ రాజకీయాల కొరకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఆడ చిరు వ్యాపారులకు భయభ్రాంతులు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కలగనీయము, వారిని అక్కడి నుంచి వెళ్ళనీయము. పూర్తి స్థాయిలో ఆ ప్రక్షాళన జరిగిన తర్వాత, అక్కడ పూర్తి స్థాయి నిర్మాణం అయిన తర్వాత, వారికి అక్కడ కేటాయించిన తర్వాతనే మాత్రమే కదులుతారు తప్ప ఏ ఒక్కరు కూడా కించిత్ ఒక ఇంచు కూడా జరగనన్న విషయాన్ని మీ ద్వారా మళ్ళీ మళ్ళీ చెప్తాం.
ఈ కార్యక్రమంలో బొంతల రాజేష్, మహంకాళి స్వామి, కాల్వా లింగస్వామి, తిప్పారపు శ్రీనివాస్, పాతిపెల్లి ఎల్లయ్య, యుగేందర్, డిటి బాలరాజు, గట్ల రమేష్, ముస్తఫా, ఉల్లంగుల రమేష్, బేంద్రం రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.